నిజానికి కొన్ని హాస్పిటల్స్ లో జ్ఞాపక శక్తి కోల్పోయిన వారికి ఈ సంగీతం వినిపించడం ద్వారా వారి వారి జ్ఞాపకాలని, వారి వారి పాత గుర్తులని గుర్తు చేసే విధంగా ప్రయత్నించి సక్సెస్ అయ్యారు. సైంటిస్టులు మన మెదడు మీద చాలా రీసెర్చ్ చేశారు. అందులో వారికి మ్యూజిక్ కి మెమొరీకి చాలా లింక్ ఉందని కనుక్కున్నారు. మన మెదడులో ఉన్న హిప్పో క్యాంపస్ అలాగే ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ రెండిటి మధ్య సంగీతం ప్రాసెస్ చేయబడి మనకున్న జ్ఞాపకాలను బయటకు తీసుకొస్తుంది. ఇంకా కొంతమంది పేషెంట్లు ఏంటంటే యాక్సిడెంట్స్ లో వారి వారి కుటుంబాల్ని, వారి వ్యక్తిగత జీవితాన్ని మర్చిపోయినా కూడా కొన్ని సాంగ్స్ ని వాళ్ళు మర్చిపోలేదు. అంతలా సంగీతం మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అసలు సంగీతం మన మెదడును ఎలా మారుస్తుందంటే, సంగీతం అనేది న్యూరోప్లాస్టిసిటీ, కొత్త న్యూరల్ కనెక్షన్ ఏర్పరచడం ద్వారా మన మెదడును సామర్థ్యాన్ని పెంచడం ద్వారా పనిచేస్తుంది. నిజానికి మన మెదడు అనేది ఎప్పుడూ స్థిరంగా ఉండదు. మన అనుభవాలకు తగ్గట్టు, మన ఆలోచనలకు తగ్గట్టు నిరంతరం మారుతూనే ఉంటుంది. కానీ మన మెదడుని కంట్రోల్ చేసేది కేవలం సంగీతం మాత్రమే. అందుకే మన మెదడుకి సంగీతానికి కీలక అనుబంధం ఉంది.